మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు లోకేష్ అన్న గారు ఎప్పుడూ కూడా ఒక మంచి ప్రజా ప్రభుత్వంగా ఉండాలి, ప్రజల వద్దకే పాలన అన్నట్లు ఉండాలని ఇలా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వటం, వాళ్ళు కూడా ఎన్నో అర్జీలు నేరుగా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి స్వీకరించి తక్షణమై పరిష్కారం అయ్యేవి సమస్యలను అప్పటికప్పుడు కంప్లీట్ చేస్తూ కొద్దిగా టైం పట్టేవి ఒక లిస్ట్ రెడీ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ప్రజా దర్బార్ ఏర్పాటు చేసే లోపు అవి కంప్లీట్ అయ్యేలాగా చూస్తున్నాము. ఇక్కడ ఎక్కువగా నేను గమనించింది రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. లాస్ట్ లిస్ట్ తీసుకున్నాను, లాస్ట్ టైం ఇక్కడ ఏర్పాటు చేసినవి, అందులో కొంత అర్జీలకు క్లియర్ చేయగలిగాము, ఇంకా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. నేను ఎంఆర్ఓ గారికి ఒకటే చెప్తున్నాను, ఎంఆర్ఓ గారు రైతు చిన్న వాళ్ళైనా, చిన్న రైతైనా పెద్ద రైతైనా, వాళ్ళకి డబ్బులున్న రైతైనా డబ్బులు లేని రైతైనా అందరికీ ఒకటే చట్టం. ఇబ్బంది లేకుండా వెంటనే పాస్బుక్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నది తక్షణమే చేసి పెట్టండి. ఆఫీసుల చుట్టూ మాత్రం తిప్పించుకోవద్దు. లేదా ఇది అవ్వట్లేదు అంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది ఎందుకు అవ్వట్లేదు అని, లేదా ఇంకా పైన పంపించాలి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాల్సినవి ఏదన్నా మేము కూడా కలెక్టర్ దాకా తీసుకెళ్లి అవి సాల్వ్ చేయడానికి చూస్తాం. బట్ ఏమవుతుందంటే మీరు వాళ్ళకి వివరించి ప్రభుత్వంలో పనులు అవ్వట్లేదని వాళ్ళు అనుకోరు. ఏంటి ప్రాబ్లం అనేది ప్రజలకు అర్థమయ్యేలా వివరించండి. త్వరగా అయ్యేవి ఆన్ the spot చేసి పెట్టండి, లేదా కొంత టైం లైన్ పెట్టుకోవాలి. మీరు ఈ నెలలో కంప్లీట్ చేస్తామనో లేదా 2-3 మంత్స్ నెక్స్ట్ ప్రజా దర్బార్ వచ్చేసరికి ఎన్ని కంప్లీట్ అయినాయి ఎన్ని అవ్వలేదు అనేది మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా వాళ్ళకి సమాధానం చెప్పుకోవడానికి ఉంటది. మమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన వాళ్ళకి మేము జవాబుదారీగా ఉండాలి ఇక్కడ. అట్లాగే ఇక్కడ వచ్చిన మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇవాళ ఏ రిక్వెస్ట్లన్నీ మీకు ఫార్వర్డ్ చేశాను. అంతా ఒక టైం లైన్ పెట్టుకొని అది కంప్లీట్ చేయాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎప్పుడూ కూడా మేము ప్రజా దర్బార్ నియోజకవర్గం పరిధిలో ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామం పరిధిలో కవర్ చేసుకుంటూ ప్రతి వారం ఏర్పాటు చేస్తాము.
రోజు దొనకొండ మండలంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ అన్న గారు ఎట్లయితే ప్రజల వద్దకే పాలన అన్నట్టు పనిచేస్తున్నారో అదే విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజల దగ్గర వారి సమస్యలు అర్జీల ద్వారా స్వీకరించి తక్షణమే సాల్వ్ అయ్యేవి అక్కడికక్కడ సాల్వ్ చేయటం, లేదంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇవాళ అందరూ కూడా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ప్రజా దర్బార్లో పాల్గొన్నారు. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అట్లాగే ఎలక్ట్రికల్, హౌసింగ్, వాటర్ కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యారు. పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి సమస్యని ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ కి లెటర్స్ ఫార్వర్డ్ చేసి మేము ఒక ఫైల్ లాగా రెడీ చేసుకొని ఒక టైం లైన్ ప్రకారం తొందరగా తీరేవి వెంటనే అక్కడికక్కడ సాల్వ్ చేయటం, లేదా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ప్రజలకు ఒక ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత సమయంలో ఇది పూర్తవుతుంది, ఒకవేళ అవ్వని సమస్యలు అయితే ఎందుకు అవ్వట్లేదు అని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమని నేను చెప్పడం జరిగింది. ఇవాళ చాలా వరకు ఇక్కడ దొనకొండ మండలంలో రెవెన్యూ భూ విభేదాలు, భూకి సంబంధించిన ప్రాబ్లమ్స్, భూమి ఇష్యూస్ చాలా వచ్చినాయి. అట్లాగే కొంతమంది ఎలక్ట్రికల్ అని రోడ్స్ కావాలని, వాటర్ సమస్యలు అన్ని కూడా ప్రతిదీ మేము నోట్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు చేతనైన దానిలో కష్టపడుతూ ప్రతి రంగంలోనూ ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రతి రంగంలో అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలి మన రాష్ట్రాన్ని అని ఎలా అయితే సీఎం గారు కష్టపడుతున్నారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఇక్కడ ప్రతి వారం ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి అర్జీలను స్వీకరిస్తున్నాము. అట్లాగే దొనకొండ మండలంలో ఇండస్ట్రీ ఒకటి ఏర్పాటు కాబోతుంది, బీడీఎల్ ద్వారా వెపన్స్ తయారీ సంస్థ. అది ముందుగా దొనకొండ మండలానికి కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక దొనకొండను ఒక ఇండస్ట్రియల్ కారిడార్ గా ఏర్పాటు చేయాలనేది వాళ్ళ లక్ష్యం. ఇప్పుడు ఈ సంస్థ కనుక మనకి త్వరలో స్టార్ట్ అయితే 1600 మందికి ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి. అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళకి ఒక టౌన్షిప్ కూడా ఏర్పాటు చేసి అక్కడ మౌలిక వసతులు అన్ని సదుపాయాలు కూడా వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. దొనకొండలో ముఖ్యంగా అది డ్రాట్ ప్రాంతం కాబట్టి కొద్దిగా వాటర్ సమస్య ఎక్కువ ఉంది. ఇవాళ కొంతమంది వాటర్ ప్రాబ్లం గురించి అంతా వచ్చారు. కలెక్టర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మేజర్ డ్రాట్ ఏరియాస్ గురించి టెంపరీగా ట్యాంకర్స్, బోర్స్ చూసుకుని వాటికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆలోచన చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఇలా ప్రజల ఆదరణ కూటమి ప్రభుత్వం మీద ఉండాలని, మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని అందరూ మీ ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇవాళ అసిస్ట్ సంస్థతో పాటు ఇక్కడ మొన్న మొంథా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళ కోసం ఒక 250 మందికి 20 రోజులు సరిపడే ఒక సరుకుల లిస్ట్ తయారు చేసుకుని వాళ్ళకి రెడీ చేసి వాళ్ళు సప్లై చేస్తున్నాము. ఈ దొనకొండ అండ్ దర్శి మండలంలో ప్రజలకు అందజేస్తున్నాము. 10 కిలోల రైస్, 1 కిలో కందిపప్పు, అట్లాగే కిలో ఆయిల్. అట్లాగే నెక్స్ట్ వారం 10 రోజుల్లో నియోజకవర్గం మొత్తానికి కూడా మండలాల వారీగా చదువుకునే పిల్లలకి 9th and 10th ఆడపిల్లలకు సైకిల్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము. దర్శి మండలం నుంచి మొదలు పెడతాము. నియోజకవర్గం మొత్తం స్కూల్స్ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేయబోతున్నాను. నెక్స్ట్ వీక్ దర్శితో స్టార్ట్ చేస్తాము. అసిస్ట్ సంస్థకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇందులో మాకు సహకరిస్తున్నందుకు. అట్లాగే ఇవాళ ఈ ప్రోగ్రామ్ కి హాజరైన ప్రతి ఒక్క ఆఫీసర్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు.